ఇది 2.5 ఎకరాల సైట్. ఇది village to village BT road sanction అయింది. ఇది 2 ఎకరాల 20 గుంటలు అమ్మకానికి ఉంది. ఈ చుట్టూ కడిలేసింది కదా, అదే ల్యాండ్. అక్కడ కింద కడిలేసినంత వరకు వస్తుంది. ఇది రోడ్ ఫేసింగ్ బాగుంటుంది. దీనిపైనే రిజర్వాయర్ ఉంటుంది. 100 ఫీట్ రోడ్ ఉంటుంది. 100 ఫీట్ రోడ్ పైన ఉంటుంది రిజర్వాయర్. ఇది విలేజ్ నుంచి ఒక 500 మీటర్ల లోపే ఉంటుంది. మండల్ టౌన్ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 15 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 95 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ గ్రౌండ్ వాటర్ బాగుంటాయి. అక్కడ కొంచెం లోపలికి పోతుంది, అంటే లెఫ్ట్ కొంచెం కొంచెం పెరుగుతుంది. ఇక్కడ వరకు అక్కడ ఆ చెట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు దాదాపుగా రోడ్ ఫేసింగ్.